apmdc మాజీ ఎండీ వెంకటరెడ్డిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో గురువారం రాత్రి ఆయన అదుపులోకి తీసుకున్నారు. ఇవాళ విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజుల తర్వాత పరారైన ఆయన మూడు నెలలుగా తప్పించుకుని తిరుగుతున్నారు. ఇప్పటికే వెంకటరెడ్డిపై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. గనుల శాఖలో టెండర్లు, ఒప్పందాలు, ఏపీఎంఎంసీ నిబంధనలు, ఇసుక తవ్వకాల్లో భారీ మొత్తంలో అక్రమాలకు పాల్పడ్డారనే అభియోగాలపై కొన్నాళ్ల కిందట రాష్ట్ర ప్రభుత్వం ఆయన సస్పెండ్ చేసింది. ఆ నోటీసులు ఇవ్వడానికి ప్రయత్నించగా వెంకటరెడ్డి కనిపించకుండా పోయారు. దీంతో ఆయన పై ఈ నెల పదకొండున ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. అప్పటి నుండి ఆయన కోసం వివిధ ప్రాంతాల్లో గాలిస్తున్న ఏసీబీ బృందాలకు ఎట్టకేలకు హైదరాబాద్లో చిక్కారు. ఇక వెంకటరెడ్డి మునుపటి వైసీపీ ప్రభుత్వం హయాంలో తీసుకున్న చర్యల వల్ల రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల మేర ప్రభుత్వ ఆదాయానికి గండిపడిందని ఏసీబీ అధికారులు గుర్తించారు. ఇసుక గుత్తేదారు సంస్థలైన Jayaprakash power ventures limited, J C K C, Pratima సంస్థలు మరికొందరు వ్యక్తులతో కలిసి వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టేందుకు ఆయన నేరపూరిత కుట్రకు పాల్పడ్డారని ఏసీబీ తేల్చింది. సుప్రీంకోర్టు, జాతీయ హరిత ట్రైబ్యునల్ ఆదేశాలను సైతం తుంగలో తొక్కి తప్పుడు అఫిడవిట్లు సమర్పించినట్లు గుర్తించింది. ఈ నేపథ్యంలో కీలక ఆధారాలు లభించడంతో వెంకటరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. వెంకటరెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఏపీకి డెప్యుటేషన్పై వచ్చారు. ఇండియన్ కోస్ట్ గార్డ్లో సీనియర్ సివిలియన్ స్టాఫ్ ఆఫీసర్ అయిన ఆయన తొలుత విద్యాశాఖలో బాధ్యతలు తీసుకున్నారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ప్రారంభంలో గనుల శాఖ సంచాలకుడిగా నియమితులయ్యారు. ఆ తర్వాత కొంతకాలానికి ఏపీఎండిసికి ఎండీగాను అదనపు బాధ్యతలు చేపట్టారు. ఈ రెండు పోస్టుల ద్వారా వైసీపీ హయాంలో అడ్డగోలు దందాలకు తెరలేపారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన ఉచిత ఇసుక విధానంలో అక్రమాలు జరిగాయని అప్పటి సీఎం చంద్రబాబుని బాధ్యుడిని చేస్తూ ఆయనపై సిఐడిలో అక్రమంగా కేసు కూడా నమోదు చేయించారు. ప్రైవేటు గుత్తేదారులకు ఇసుక వ్యాపారం అప్పగించే విధానం వెంకటరెడ్డి గనుల శాఖ డైరెక్టర్ అయిన తర్వాతే తీసుకురావడం జరిగింది. దీంతో వైసీపీ పెద్దలకు అనుకూలంగా ఉన్న వారికే టెండర్లు దక్కేలా చేశారు. ఇసుక గుత్తేదారు సంస్థలైన జేపీవీఎల్, జేసీకేసీ, ప్రతిమా సంస్థలు అనుమతించిన లోతుకు మించి తవ్వడం చేశాయి. పర్యావరణ అనుమతులు లేకుండానే ఇష్టారీతిన తవ్వకాలు చేపట్టాయి. వీటన్నింటికీ ఆయన సహకరించారు. ఒప్పందం ప్రకారం ప్రతి నెల ఒకటి పదహారవ తేదీలో ప్రైవేటు సంస్థలు టెండర్లో కోట్ చేసిన మొత్తాన్ని ప్రభుత్వానికి చెల్లించాలి. కానీ వారు నెలల తరబడి సొమ్ము జమ చేయకపోయినా వెంకటరెడ్డి చర్యలు తీసుకోలేదు. జేపీవీఎల్ సంస్థ ఇసుక తవ్వకాలు విక్రయాల కాంట్రాక్ట్ గడువు రెండు వేల ఇరవై మూడు మే నెలలోనే ముగిసింది. అయినా నవంబర్ వరకు కొనసాగేందుకు అవకాశం ఇచ్చారు. గనులు లీజుకు ఆన్లైన్ ద్వారా కేటాయించే విధానాన్ని ఆయన రెండు వేల ఇరవై రెండులో తెచ్చారు. తద్వారా వైసీపీ నేతలకు చెందిన దరఖాస్తులకు మాత్రం ఆన్లైన్ వేలం విధానానికి ముందే లీజులు కేటాయించేలా చూశారు. గనుల శాఖ నిర్వహించిన సీనరేజ్ వసూళ్లను ప్రైవేటు సంస్థలకు అప్పగించే విధానాన్ని వెంకటరెడ్డి తీసుకొచ్చారు. తద్వారా వైసీపీ పెద్దల సంస్థలకు ఈ టెండర్లు దక్కేలా కీలకంగా వ్యవహరించారు. J P V L, J C K C projects and works private limited, Pratima infra సంస్థలు ఏకంగా తొమ్మిది వందల ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఒకటి కోట్ల విలువైన ఇసుకను అక్రమంగా తవ్వేశాయి. ఈ దోపిడీకి వెంకటరెడ్డి సహకరించారు. గనుల శాఖలో ఎంతో మంది అధికారులు ఆయన బాధితులే. ఆయన చెప్పినట్లే అక్రమాలకు తలూపని అధికారులను ఇతర శాఖలకు బలవంతపు బదిలీలు చేసేవారు. అది కూడా వారికి దూర ప్రాంతాలకు పోస్టింగ్స్ వేసేవారు. రైట్, ఇక మొత్తంగా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా A P bureau chief Kranthi phone in ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి క్రాంతి, మొత్తంగా గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డిని అయితే ఎట్టకేలకు గత రాత్రి హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. గత మూడు నెలలుగా ఆయన గురించి గాలిస్తున్నప్పటికీ నిన్న రాత్రి ఆయన దొరికినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా ఆయన పైన ఉన్నటువంటి అభియోగాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
విజయ్, ఏపీఎండిసి మాజీ ఎండి వెంకటరెడ్డిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లో ఆయన ఆ నిన్న అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ రోజు విజయవాడ ఏసీబీ కోర్టులో కూడా హాజరుపరిచే అవకాశం ఉంది. ఇప్పటికే వెంకటరెడ్డిపై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. వెంకటరెడ్డి చర్యల వల్ల ప్రభుత్వానికి రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయల మేర ఆదాయం గండిపడిందని అధికారులు పేర్కొన్నారు. దానిలో భాగంగా వెంకటరెడ్డి లొంగిపోయారని కూడా కొంతమంది అధికారులు చెప్తున్నప్పటికీ కూడా అరెస్ట్ చేశామని ఏసీబీ అధికారులు అయితే ప్రస్తుతానికి నిర్ధారించిన పరిస్థితి ఉంది. మరోపక్క వెంకటరెడ్డి పట్టుబడ్డారా లేదా లొంగిపోయారా అనేది ప్రస్తుతము తెలుగు రాష్ట్రాల్లో ఇదే ఒక పెద్ద ప్రశ్నగా మారింది. నిన్న సాయంత్రం హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు వెంకటరెడ్డిని ఈ రోజు తెల్లవారుజామున విజయవాడకు తీసుకురావడం జరిగింది. మధ్యాహ్నం లోపు కోర్టులో హాజరు పెట్టి విచారణ నిమిత్తం తర్వాత కస్టడీకి కూడా తీసుకునే అవకాశం ఉన్నట్లు కూడా కొంతమంది సమాచారం అందుతుంది. కడప జిల్లాకు చెందిన వెంకటరెడ్డి కేంద్ర సర్వీసులకు చెందిన సాఫ్ట్ ఆఫీసర్ స్థాయి ఉద్యోగి. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇక్కడ అడుగు పెడతాం జరిగింది. అయితే ఇసుక మైనింగ్ సంబంధించి జగన్ అనుయాయులకు దోచి పెడతారంటూ కూడా పెద్ద ఎత్తున గతంలో ఆరోపణలు అయితే వచ్చిన నేపథ్యంలో ఇసుక టెండర్లు పాడుకున్న జేపీ వెంచర్స్ తో కుమ్మక్కయ్యి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు ఎనిమిది వందల కోట్లు ప్రత్యక్షంగా నష్టం చేకూర్చారంటూ ఆయన మీద అభియోగం ఉంది. దీనికి సంబంధించి బయట బయటకి కనిపించకుండా వేల కోట్ల రూపాయల సంపద దోపిడీకి సహకరించిన వెంకటరెడ్డిని అందులో సింహభాగం అటు గతంలో తాడేపల్లి ప్యాలెస్ కు చేర్చినట్టు కూడా పెద్ద ఎత్తున గతంలో ప్రతిపక్షంగా ఉన్న నేతలందరూ కూడా ఆరోపించారు. దానిలో ప్రస్తుతం రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం పోయి ఎన్డీఏ సర్కారు ఏర్పడటంతో అక్రమాలను నిగ్గు తేల్చే ప్రక్రియ ప్రారంభమైంది. కూటమి సర్కారుకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఏవైతే దోపిడీకి అంటే ప్రభుత్వానికి ప్రజలకి సంబంధించిన ఆస్తులు ఏ రకంగా అయితే విధ్వంసానికి దోపిడీకి గురైనాయో వాటికి సంబంధించి కూడా విచారణ ప్రారంభించారు. దానిలో భాగంగానే ఈ మైనింగ్ కి సంబంధించి కూడా విచారణ కొనసాగుతుంది. చంద్రబాబు ప్రభుత్వం ప్రాథమిక నివేదిక తెప్పించుకుని ఏసీబీ దర్యాప్తు కూడా ఆదేశించిన నేపథ్యంలో ఆగస్టు ముప్పై ఒకటిన కేసు నమోదు చేసిన ఏసీబీ కడప, తిరుపతి, విజయవాడతో పాటు పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల్లో కూడా వెంకటరెడ్డి కోసం తీవ్ర గాలింపు అయితే చేపట్టింది. అయితే ప్రభుత్వ మారంగానే విదేశాలకు పారిపోయినట్టు వార్తలు రావడంతో ఆ దిశగా ఏసీబీ దాని దిశగా కూడా నిఘా పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే సమయంలో వెంకటరెడ్డి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించి అప్రమత్తమైన ఏసీబీ ఆయన బెయిల్ రాకుండా కూడా కొంత అడ్డుకునే ప్రయత్నం చేసింది. దీంతో అటు ఏసీబీ అధికారులు సంబంధించి వెంకటరెడ్డి సంప్రదించినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. అయితే విచారణకు సహకరిస్తే ఖచ్చితంగా తాము ఎటువంటి కఠినంగా నిర్ణయాలు తీసుకోమంటూ కూడా అటు వెంకటరెడ్డికి ఏసీబీ అధికారులు స్పష్టం చేసినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతున్న నేపథ్యంలో, అలా కాకుండా వ్యతిరేకంగా కనుక వ్యవహరిస్తే తమదైన శైలిలో చర్యలు ఉంటాయంటూ కూడా వెంకటరెడ్డికి ఏసీబీ అధికారులు హెచ్చరించినట్టు కూడా కొంతమేర సమాచారం ఉంటుంది. దీంతో వెంకటరెడ్డి ఎటకేలకు ఏసీబీ అధికారులకు సమాచారం ఇచ్చి లొంగిపోయినట్టు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అటు మాజీ సీఎం జగన్ అండతోనే గనుల శాఖకు సొంత సామ్రాజ్యంగా మలుచుకుని అప్పటి ఈ డైరెక్టర్ గా ఉన్న వెంకటరెడ్డి పైన ఏసీబీ అధికారులు అనేక సెక్షన్లతో కేసు నమోదు చేయడం జరిగింది. కుట్ర, అవినీతి, దోపిడీ కేసులకు సంబంధించి నిందితుడిని అటు వెంకటరెడ్డిని ఏ విధంగా పేరు చేర్చారు. దాంతోపాటు మరో ముగ్గురు పైన కూడా ఏసీబీ అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. వారిలో గనుల శాఖలో మరో కీలక అధికారి ఉన్నట్టు కూడా సమాచారం అందుతుంది. మొత్తంగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏసీబీ అధికారులు ఈ దీనికి సంబంధించి దూకుడు పెంచారనే చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఏదైతే ప్రభుత్వానికి నష్టం వాటిల్లిందని భావించారో దానిలో భాగంగానే అటు గత ప్రభుత్వ హయాంలో దీనికి సంబంధించి పూర్తి స్థాయి కొనసాగింది. మరోపక్క ఈ రోజు వెంకటరెడ్డిని ఏసీబీ కోర్టులో హాజరుపరిచి అనంతరం తమ కస్టడీకి తీసుకుని కస్టడీలో కొన్ని కీలకమైన విషయాలు రాబట్టే అవకాశం ఉందంటూ కూడా ఏసీబీ అధికారులు భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vijay.
Right, thank you Kranthi.